నమస్కారం. నేను కాకినాడ నుంచి, కాకినాడలో ఒక ఫంక్షన్ ఉంటే దానికి వారు పిలవటం, కాకినాడలో నుంచి ఏ పిలుపు వచ్చినా కూడా వెంటనే వచ్చేస్తాను నేను. ఎందుకంటే కాకినాడతో మాకు అంత అనుబంధం. కృష్ణరాజు గారు ఫస్ట్ ఎంపీగా కాకినాడ నుంచే 97లో గెలవటం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మాకు కాకినాడతో ఆ అనుబంధం అలా కొనసాగుతూనే ఉంది. ఎందుకంటే ఇక్కడ ప్రజలంతా అభిమానిస్తారు. కృష్ణరాజు గారిని ఎంత అభిమానిస్తారో అదే అభిమానం ఈ రోజుకి నా మీద వాళ్ళందరూ చూపిస్తున్నారు. కాకినాడ అంటేనే ఇక్కడ సాయి, బీజేపీ సాయి, అలాగే భాస్కరు అబ్బాయి ఇప్పుడు లేడు, తర్వాత ఇలాగ మా భాను, తర్వాత ఏమో బాలు ఖాన్ ఎప్పటి నుంచి సాకి, తర్వాత మా రవణ, సో ఇప్పుడు సాయి కొడుకు మా అనుదీప్. ఇక నేను కాకినాడ వస్తున్నాను అంటే ఎయిర్పోర్ట్ నుంచి మళ్ళీ నన్ను ప్లేట్ ఎక్కించే వరకు నాకు కూడా ఉంటారు వీళ్ళంతా. అంత అభిమానులు. కాకినాడ అభిమానం అంటే మామూలు అభిమానం కాదు. నా మీద, కృష్ణరాజు గారి మీద, పిల్లల మీద వాళ్ళంత అభిమానం చూపిస్తారు. అదే తర్వాత ఈ తూర్పుగోదావరి జిల్లా వస్తే నాకు ఇష్టమైన ప్రదేశం. ఎందుకంటే అద్భుతమైన దేవాలయాలు ఉన్నాయి ఈ ప్రాంతంలో. నిన్న నేను అక్కడ ద్రాక్షారం వెళ్ళటం జరిగింది. అద్భుతంగా పూజలు జరిగాయి అక్కడ. ఆ భీమేశ్వర స్వాములవారు, అమ్మవారు, శక్తిపీఠం అమ్మవారు, అక్కడ పూజలు అయ్యాక అట్నుంచి మళ్ళీ నేను కుండలేశ్వరం కూడా వెళ్ళడం జరిగింది. అబ్బా, అక్కడ ఎంత అద్భుతమైన తలపురాణం ఉందో ఆ తండ్రి గురించి, అక్కడ నది గురించి అన్నీ కూడా పంతులు గారు చెప్పడం జరిగింది. నేను దర్శనం చేసుకున్నాను. చాలా అద్భుతమైన దేవాలయాలు అవి కూడా మానవులు కట్టిన దేవాలయాలు కూడా కాదు, దేవ నిర్మాణం అని చెప్పారు ఆ పంతులు గారు. అలాగే వచ్చాక అందరినీ ఫ్రెండ్స్ ఏంటి, తర్వాత బంధువులు ఏంటి, ఇక్కడ ధర్మారెడ్డి గారు, నీరజ్ గారు అని నాకు బెస్ట్ ఫ్రెండ్, వారింటికి వెళ్ళడం జరిగింది. అలాగే ఇక్కడ మా బంధువులందరూను. తర్వాత ఏమో నేను యానం కూడా వెళ్ళాను. అక్కడ ఎమ్మెల్యే అశోక్ వాళ్ళ ఫాదర్ కృష్ణరాజు గారు ఉన్న దగ్గర నుంచి గంగాధర్ గారు బాగా కృష్ణరాజు గారికి, వీళ్ళంతా బీజేపీలో ఉన్నప్పుడు మంచి ఎంతో అభిమానిగా ఆయన గంగాధర్ గారు కృష్ణరాజు గారు యానం తీసుకెళ్ళటం కృష్ణరాజు గారిని, అక్కడ కూడా ఆయన క్యాన్వాస్ చేయటం. అలాగే నిన్న నేను వెళ్ళి అశోక్ రమ్మంటే యానం కూడా వెళ్ళి వాళ్ళ ఇంట్లో కూడా అబ్బాయిని బ్లెస్ చేసి వచ్చాను. అలా కాకినాడతో మాకు అంత అనుబంధం. కాకినాడ కాజా దగ్గర నుంచి, ఫుడ్ దగ్గర నుంచి, ఎందుకంటే నిన్న వారింట్లో మా శ్రీను, ఎన్ఎఫ్సిఎల్ శ్రీను, వీళ్ళందరూ మా బంధువులు కదా. అబ్బాయి వాళ్ళ ఇంట్లో మా వంశీ, ఆ తర్వాత చిన్న వాళ్ళ అమ్మాయికి ఏమో నిన్న ఓనీ ఫంక్షన్ జరిగింది, ఆ ఫంక్షన్కి రావడం జరిగింది. నేను అక్కడ మన క్షత్రియ ఆయన కృష్ణరాజు గారు ఫుడ్ పెట్టారు. అయ్య బాబా, అసలు కృష్ణరాజు గారు గుర్తుకొచ్చారు, బాబు గుర్తుకొచ్చారు. ఆ బాహుబలి ఫుడ్ అంతా నిన్న వాళ్ళు ఆ ఫంక్షన్లో పెట్టడం జరిగింది. అన్ని రకాల నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఆ పాపను కూడా నేను బ్లెస్ చేయటం, వాళ్ళు ఎంతో నేను రావటం పాపం అందరికీ ఎంతో ఆనందం అనమాట. ఎందుకంటే కృష్ణరాజు గారిని ఎంత అభిమానిస్తారు. ఇలా ఒక పండగ కింద ఉండేది కృష్ణరాజు గారు ఎంపీగా ఉన్న నాళ్ళు కాకినాడలో ఒక పండగ కింద ఉండేది అనమాట. నేను ఆ రైల్వే స్టేషన్ చూస్తే నాకు బాలు గుర్తుకొచ్చింది. మేము వస్తున్నాము అంటే వీళ్ళు తెల్లవారుజాము నుంచి ఓ కృష్ణరాజు గారు దిగిన వెంటనే క్రాకర్స్ ఇంకా ఎంత వెలిగించేవారో చెప్పలేదు. ఊర్లో ఉన్న వాళ్ళందరికీ తెలిసిందో కృష్ణరాజు గారు ఎంపీ గారు వచ్చి ఉంటారు అని ఆ సౌండ్కి అంత అభిమానం అనమాట. ఇక్కడ వెళ్ళే వరకు మళ్ళీ మమ్మల్ని ట్రైన్ ఎక్కించే వరకు ట్రైన్ ఎప్పుడు లాస్ట్ మినిట్లో ఎవరో ఒకరు చైన్ లాగేసేవారు ఇక్కడ. అంటే కృష్ణరాజు గారు వీళ్ళందరితో మాట్లాడి అందరితో కలిసి మేము ఎక్కేసరికి లేట్ అయిపోయేది. ఎవరో ఒకరు ముందు ట్రైన్ ఎక్కడం, చైన్ లాగేయటం, అంత అనుబంధం అనమాట మాకు ఈ కాకినాడతోని.
చేయనా?
చాలా హ్యాపీగా ఉంది. తర్వాత
కాకినాడలో మీకు ఇష్టమైన ఫుడ్ అలాంటివి ఏమైనా ఉందా?
అంత ఫుడ్ అంతా చాలా బాగుంటుంది, క్షత్రియ ఫుడ్ బాగుంటుంది. తర్వాత ఆ చిన్న పెసరట్లు కృష్ణరాజు గారు ఆయన చాలా బాగా చేస్తాడు. ఆ పేరేంటో తెలియదు అయింది. కృష్ణరాజు గారు అనేవారు, అంటే ఫుడ్లో వాళ్ళంతా మాస్టర్స్ కదా, పిండి పెసరపప్పు పిండి కానీ ముందు రుబ్బేస్తాడేమో, నేను చెప్పిన 5 నిమిషాల్లో పప్పు రుబ్బి పెసరట్టు వేయాలి అని. అలాగే అతను వేసి పంపించేవాడు. నేను వచ్చానని చెప్తే నిన్న ఈరోజు పాపం అతను అలాగే నాకు ఆ చిట్టి పెసరట్లు ఉప్మా చేసి పంపించాడు. అలా ఒక్కొక్క స్పెషాలిటీ ఉంది ఇక్కడ కాకినాడలోని. అందరూ అంత అభిమానులు. అలాగే మన రావూరు వెంకటేశ్వరరావు, తర్వాత మన జాంగో అంటాం మేము, అతని పేరు అసలు పేరు వెంకటేశ్వరరావు, జాంగు అని అతను, వీళ్ళందరూ.
జాంగో. అసలు పేరు జాంగో అయినా పిలుస్తాం మనం, పిలుస్తాం.
మరి తర్వాత మాకు తూరంగు బుజ్జి అని, బుజ్జి, నానాజీ, అసలు ఇంకా అందరూ.
దొరకచ్చు.
తర్వాత ఏమో బీజేపీలో పెద్ద పెద్ద వాళ్ళు అంటే మా పైడా కృష్ణమోహన్ గారు, వారు అన్నగారు, తర్వాత ఏమో మా ఆశ్రమం గోపి గారు, అందరూ. అసలు కాకినాడలో మీరు అడగండి ప్రతి ఒక్కరూ నాకు గుర్తుంటారు, ఎవరు నేను మర్చిపోను అనమాట. అంటే అంత అనుబంధం కృష్ణరాజు గారితో నాకు, ఈ కాకినాడతో అనమాట. అంచేత చాలా సంతోషంగా ఉంది నాకు కాకినాడ రావటం. ఇక్కడి నుంచి ఎవరు ఏ పిలుపు వచ్చినా నేను అక్కడ ఎంత బిజీ అయినా వచ్చేస్తాను అనమాట. అంటే ఏంటంటే వీరందరికీ కృష్ణరాజు గారితో ఆ అనుబంధం, ఆ రిలేషను. ఎందుకంటే ఆయన ఎంపీగా తర్వాత మేము వెస్ట్ గోదావరి వెళ్ళినా కూడా అక్కడ ఎంపీగా గెలిచి మినిస్టర్ అయినా కూడా కాకినాడని మర్చిపోలేదు కృష్ణరాజు గారు. అంటే నన్ను ఫస్ట్ ఓటేసి గెలిపించారు కదా అని. మేము ఢిల్లీలో ఉన్న వీళ్ళందరినీ అక్కడికి ఢిల్లీ తీసుకెళ్ళేవారు. అక్కడ పార్లమెంట్ భవన్ దగ్గర నుంచి అన్నీ వాళ్ళకి చూపించి ఇక్కడికి పంపించడం జరిగేది మేము ఢిల్లీ నుంచి కూడా. అంతటి మహానుభావుడు కృష్ణరాజు గారు. మనుషులంటే అంత ప్రేమ.
ఆ!
కల్మషం లేని మనిషి. ఫస్ట్ కాకినాడలో అయినా 1 ఇయరే ఉన్నారు కానీ ఆయనకి కాకినాడని ఇంకా అసలు ఎంపీ ల్యాండ్స్ తెచ్చి బంగారం చేసేయాలని మొత్తం ఏంటది డ్రైనేజీస్ వేయించేసి కోటిపల్లి మెయిన్ రైల్వే లైన్ తీసుకొచ్చింది ఫస్ట్ ప్రపోజల్ కృష్ణరాజు గారు.
కృష్ణ గారు.
అది ఇప్పుడు జరగడం ఎంతో ఆనందంగా ఉంది నాకు.
అవును.
అంటే ఎవరైనా మర్చిపోవచ్చు కానీ ఇక్కడ ప్రజలు మర్చిపోరు ఆయన అనమాట, ఆయన చేసిన పనులు.
మర్చిపోయాను. అవును.
ఒక ఎంపీగా మోడీ గారు కూడా ఒక లెటర్ రాయటం జరిగింది కృష్ణరాజు గారికి ఆ టైంలో. అంటే ఎంపీ దగ్గరికి అందరూ వస్తారు అనేదే ఇప్పటి వరకు, కానీ కృష్ణరాజు గారే తెలియజేశారు ఒక ఎంపీ కూడా జనాల మధ్యకి వెళ్తాడు, వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి మాట్లాడతాడు అనేది కృష్ణరాజే ఒక నిరూపించారు అని.
ఆ!
అట్లాంటి గొప్ప వ్యక్తి కృష్ణరాజు గారు. సో నేను వస్తే ఆయన వచ్చినట్టుగా అందరూ ఆ పాపం ఆ ఆనందాన్ని ఫీల్ అవుతున్నారనే నేను రావటం తిరగటం జరుగుతుందనమాట.
అవును.
బాబు కూడా అదే చెప్పారు, ప్రభాస్ కూడా, మీరు అలా తిరుగుతూ అందరినీ కలుస్తూ ఉంటే కదా పెదబాజీ గారు వాళ్ళందరూ మిస్ అవ్వకుండా ఉంటారు అని ప్రభాస్ గారు కూడా చెప్పడం జరిగింది.
అవును. అవును.
సో అది మాకు కాకినాడతో ఉండే అనుబంధం. అలాగే తాపేశ్వరం కాజా ఆయన సురుచి వర్మని పాపం ఆయన కూడా ఎక్కడికి వెళ్ళినా చిన్న కబురు తెలిస్తే చాలు వచ్చేస్తారు. అయ్యో మేడం గారు మీరు వచ్చారా, నాకు తెలియలేదు, ఇందాక కూడా ఫోన్ చేయడం జరిగింది. తర్వాత నిన్న నేను యానం వెళ్ళాను. వస్తున్నప్పుడు యానం ఎదుర్లంక బ్రిడ్జి మీద నుంచి రావటం జరిగింది. చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు బాలయోగి గారు కృష్ణరాజు గారు ఆ టైంలో బాలయోగి గారు చాలా బాగా డెవలప్ చేసి ఆ బ్రిడ్జి ఆయన ఉన్నప్పుడే కదా.
అవును.
అయితే కృష్ణరాజు గారు కూడా ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అనమాట, కృష్ణరాజు గారు బాలయోగి గారు. ఆయన ఫండ్స్లో కూడా దానికి ఇవ్వటం జరిగింది. ఏంటి ఇక్కడ ఆయన వెస్ట్ గోదావరిలో ఉన్న ఈ బ్రిడ్జికి ఫండ్ ఇచ్చారు ఆయన.
హ్మ్. అవును.
ఆయన అసలు బాలయోగి గారు ఆ ఓపెనింగ్కి కృష్ణరాజు గారు ఏదో బిజీగా ఉంటే, సార్ మీరు నాకు ఆ రోజు దీనికి ఫ్రెండ్గా దానికి ఫండ్ ఇచ్చారు, అంచేత మీరు వచ్చాక నేను ఇది ఓపెనింగ్ చేస్తానని చెప్పి కృష్ణరాజు గారు వచ్చాక ఎంతో అద్భుతంగా అక్కడ ఓపెనింగ్ చేయడం జరిగింది. ఆ బ్రిడ్జ్ మీద నేను రావటం కూడా నాకు ఎంతో ఆనందం అనిపించింది అది అనమాట. తర్వాత కృష్ణరాజు గారికి ఏంటంటే ఆయనకి మానవ సేవ మాధవ సేవ చేయటం రెండు ఆయన చేయటం ఆయనకి ఎంతో ఇష్టం. అలాగే షుగర్ మీద గ్యాంగ్రీన్ ఫామ్ అయ్యి కాళ్ళు తీసేస్తారు, వేలు తీసేస్తారు, ఇది కదా. దీనికి ఒక అద్భుతమైన డాక్టర్ లండన్లో ఉన్నారు, డాక్టర్ వేణు అని, కింగ్స్ హాస్పిటల్ డాక్టర్ ఆయన.
ఓకే.
ఆయన కృష్ణరాజు గారికి వీర అభిమాని, అంటే ఒక కొడుకులాగా అనమాట, ఒక గాడ్ ఫాదర్ లాగా కృష్ణరాజు గారిని ఆయన అభిమానిస్తారు. అట్లాంటి వ్యక్తి ఒకసారి కృష్ణరాజు గారితో అన్నారు, సార్ నేను ఇలా ఈ గ్యాంగ్రీను అది వచ్చిన వాళ్ళకి అది నేను బాగా ట్రీట్ చేస్తాను, మంచి డాక్టర్ని అంటే అప్పుడు కృష్ణరాజు గారికి ఒక ఐడియా వచ్చింది. ఎక్కడో మా ప్రాంత ప్రజలందరికీ ప్రాబ్లం ఉంది, అక్కడి వరకు రాలేరు కదా లండన్ వరకు, అది ఎంతో కాస్ట్లీ వైద్యం చేయించుకోలేరు కాబట్టి మీరు మీ గవర్నమెంట్తో కొంచెం టైం తీసుకొని వాళ్ళు పర్మిషన్ తీసుకొని వచ్చి ఇండియాలోనే మన ప్రాంతంలో మీరు నాతో పాటు మన ఇద్దరం కలిపి ఒక ఫౌండేషన్లో పెట్టి మీరు మా ప్రాంత ప్రజలకు వైద్యం చేయాలని ఆ రోజు ఆయనతో చెప్పడం జరిగింది. ఆయన తప్పకుండా సంతోషపడ్డారు. అది యూకే ఇండియా ఫౌండేషన్ అని మేము పెట్టాము ఒక ఫౌండేషన్ పేరు.
హ్మ్.
యూకే అంటే ఆయన యూకే డాక్టరు, ప్లస్ ఏమో యూకే అంటే యూ అంటే ఉప్పలపాటి మా ఇంటి పేరు, కే అంటే కవతప్ప ఆయన ఇంటి పేరు, అలా కలిసి వచ్చేటట్టుగా యూకే ఇండియా ఫౌండేషన్ అని పెట్టాము.
హుహు. ఓకే.
అనుకోకుండా కృష్ణరాజు గారి కోరిక తీరకుండానే, అంటే ఆయన ఇంకా మేము చేస్తామని ఆయనకు తెలుసు, ఆయన లేకపోయినా కూడా ఆయన ఉన్నారని భావిస్తూ ఆయన కోరిక మేరకు ఆయన లెగసీని కంటిన్యూ చేస్తూ అది మేము కృష్ణరాజు గారు జనవరి 20 ఆయన పుట్టినరోజు, ఆ రోజునే స్టార్ట్ చేసాము మేము లాస్ట్ ఇయర్. భీమవరం మొగల్తూరులో ఫస్ట్ మేము మొదలు పెట్టాము.
Hello.
Fine, thank you.
Nice to meet you.
Today very happy.
<laughs> Same here. Nice to meet you.
Thank you, thank you very much. Come. ఏంటి అన్నారు దేని గురించి? Today shop opening event.
Event ఉంది నాకు. Your upbringing is too good, Prabhas sir is very very sweet.
Thank you, thank you very much.
So all because <laughs> చాలా చాలా బాగుంది. One day దోశకి 7 chutneys.
Thank you అమ్మా.
<laughs>
<laughs> So uncle దగ్గర నుంచి కృష్ణరాజు గారు కూడా అదే అలవాటు, అదే సేమ్ ప్రభాస్ గారికి.
Same.
Yeah, so yeah yeah 100%.
Super, super. But so nice, such a nice person. So all the upbringing comes from home only.
Yeah yeah thank you.
So very nice.
Yeah, ఇక్కడ ఎప్పుడు ఈవినింగా? ఎప్పుడు
లేదు, ఇప్పుడే ఒక 11 o'clock, 11
11 o'clock ma'am, 11 o'clock.
ఏంటి shop?
o'clock Imadi
Immadi jewellery,
oh ఇమాడియా.
Jewelers. So ma'am, you're from here, Kakinada?
No no, first Krishnaraju గారు మాది ఫ్రమ్ మొగల్తూరు, అంటే వెస్ట్ గోదావరి మాది.
Okay, okay,
so east గోదావరిలో ఫస్ట్ కృష్ణరాజు గారు బీజేపీ ఎంపీగా ఇక్కడ గెలిచారనమాట
okay,
Kakinada, కాకినాడలో చేశారు.
97 కాకినాడలో.
okay.
సో ఆ రోజు నుంచి ఇక్కడ వీళ్ళంతా వీర అభిమానులు అంకుల్కి అండ్ ప్రభాస్కి ఇంకా ప్రాణం ఇచ్చేస్తారు వీళ్ళంతా.
Nice, nice. అవును. <laughs> Yeah. I know, how sweet, how sweet.
And Vamsi and
Hello, hi, nice to meet you.
Ravana, Balu and Anudeep వీళ్ళంతా ప్రభాస్ గారికి చేతులు ఇలా అభిమానులు అనమాట.
Yeah, very sweet. Nice. అవును. No, he's the sweetest, so.
So very sweet, nice meet you, nice meet you, all the best.
Thank you, ma'am. Same here, same here. Thank you so much.
So Raja Saab super duper hit.
Thank you. <laughs> Thank you so much, ma'am.
So అందులో ప్రభాస్ గారికే కాదు మా నిధికి కూడా మంచి పేరు వస్తుంది.
Thank you. Thank you, ma'am. Thank you so much.
so 100% ఆశీర్వదిస్తున్నాను.
Thank you so much. So sweet of you, ma'am. So sweet of you.
Yeah, thank.
Thank you. So, మీరు